వేరు, సెఫాలజిస్ట్ వేరు.
అవును. హ్మ్.
ప్రశాంత్ కిషోర్ సెఫాలజిస్ట్ కాదు, వ్యూహకర్త.
హ్మ్. హ్మ్.
వ్యూహం గెలవడానికి ఇస్తారు, ఓడిపోతాడని చెప్పడం సెఫాలజీ, ఇది వ్యూహకర్త ఉద్యోగం కాదు కదా చెప్తున్నాడు.
అవును. హ్మ్.
పోనీ సెఫాలజీ అనేది అదొక పెద్ద విద్య, సీ వాటరు లేకపోతే ఇవి ఉన్నాయి కదా మ్యాథ్స్, ఇట్లాగా ఆ సంస్థలు అయితే కనుక ఈయన అట్లాంటి సంస్థ నడిపించే చరిత్ర ఏం లేదు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
కాబట్టి అప్పుడు విశ్లేషణ ఎట్లా చేస్తాడు?
హ్మ్.
తన అభిప్రాయం చెప్తున్నాడు. తన అభిప్రాయంగా ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎట్లాగో,
హ్మ్. హ్మ్.
నారాయణ ఆయన పేరేంటి, కాదు కాదు, కొంతమంది మేధావులు ఈ మధ్యన మాట్లాడుతున్నారు, సుబ్రహ్మణ్యం, అట్లాంటి వాళ్ళల్లో ఈయన కూడా ఒకడు, ఇది ప్రశాంత్ కిషోర్ కూడా ఒకడవుతాడు.
రాబిన్ శర్మ. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు రాష్ట్ర స్థాయి మేధావులు, ఆయన జాతీయ స్థాయి మేధావి.
హ్మ్.
ఆ రూట్లో చెప్తున్నారు.
హ్మ్.
మేధావులకు ఎప్పుడూ కూడా పేదలు బాగుపడాలని ఉపన్యాసిస్తారు కానీ బాగుపడే విధానాన్ని వాళ్ళు ఒప్పుకోలేరు.
హ్మ్.
వెరీ సింపుల్ లాజిక్ అతను మాట్లాడిన దాంట్లోనే ఉన్నటువంటి ఒక ఫినామినా చూద్దాం మనం. ప్రతి ఒక్కడు ఏమంటాడంటే అభివృద్ధి జరిగి ఆ ఫలాలు పేదలకు అందాలి, ఇదే కదా ప్రతి ఒక్కడు మాట్లాడేది.
హ్మ్. అవును.
75 ఏళ్ళు 77 ఏళ్ళు అయిపోయింది స్వతంత్ర భారతంలో. పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు కానీ వాడికి ఏం ఫలం అందింది?
హ్మ్. హ్మ్.
కూలీ కొడుకు కూలీ అయ్యాడు, అట్లాగే దర్జీ కొడుకు దర్జీనే అయ్యాడు, గుమస్తా కొడుకు గుమస్తానే అయ్యాడు, అంతే కదా జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎట్లాగ ఫలితం దక్కుతుంది? ఇక పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు, పెద్దోడు పెద్దోడిగానే ఉన్నాడు.
అంతే. అవును.
అంబానీ కొడుకు అంబానీనే అయ్యాడు, అంతేగాని అప్పారావు అవలా అది.
అంతే. అవును. అంబానీ కొడుకు పేదోడు ఎందుకవుతాడు? హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆ గ్యాప్కి పరిష్కారం ఏంటి అంటే ఎప్పటికీ వర్కౌట్ కావట్లే.
హ్మ్.
ఆ పరిష్కారాన్ని మొట్టమొదటి కనిపెట్టినటువంటి వాడు ఎవరన్నా ఉంటే ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి.
హుహు.
అది పేదవాడికి మనం డబ్బులిచ్చి వాడిని లక్షాధికారిని చేయలేం, కానీ వాళ్ళకి పెద్దవాడికి అందే విద్యను పేదవాడికి కూడా అందజేస్తే వాడు రేపొద్దున సొంతగా స్వశక్తితో ఎదుగుతాడు.
హ్మ్.
తద్వారా వాడు రేపొద్దున సమాజానికి ఉపయోగపడటంతో పాటుగా పేదవాడికి ఒక ఆర్థిక స్థిరత్వం వస్తుంది అని ఆలోచించింది ఎవరు?
హ్మ్.
రాజశేఖర రెడ్డే కదా. అంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ లేదు కదా. అంతకుముందు డబ్బున్నటువంటి